సరే పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందాం. వింటారా?
తప్పకుండా. ఇది ఒక అడవి కథ. ఆ అడవిలో ముగ్గురు మంచి దోస్తులుండేవారట.
అవును, భలే ఫ్రెండ్స్ వాళ్ళు. ఒకరు తెలివైన కాకి.
ఇంకొకరు చురుకైన లేడీ, భలే వేగంగా పరిగెడుతుంది.
ఉమ్, మూడో స్నేహితుడు ఒక తాబేడు. కొంచెం నెమ్మది, కాని చాలా మంచిది.
హ్మ్, వాళ్ళు రోజూ కలిసే ఉండేవారు. ఆడుకోవడం, మాట్లాడుకోవడం, భలే సరదాగా గడిపేసేవారు.
వాళ్ళ ఫ్రెండ్షిప్ చూసి అడవిలోని జంతువులన్నీ ముచ్చటపడేవి. అంటే అంత బాగుండేది వాళ్ళ స్నేహం.
అంతా బాగుందనుకుంటున్న టైంలో ఒకరోజు ఏమైందంటే, ఆ అడవిలోకి ఒక సింహం వచ్చింది.
ఏమైంది?
అబ్బా, పెద్ద సింహం! దానికి బాగా ఆకలేస్తుందట.
అయ్యో, ఆకలితో ఉంటే ప్రమాదమే కదా.
అవును. అలా ఆహారం కోసం చూస్తుంటే దానికి ఎవరు కనిపించారు? మన లేడీ స్వేచ్ఛగా గడ్డిమేస్తోంది పాపం.
అవునో, సింహం చూసిందా?
చూసింది. అంతే, వెంటనే లేడీ వెంట పడింది.
లేడీకి భయం వేసుంటుంది కదా.
చాలా భయపడింది. గట్టిగా పరుగు మొదలుపెట్టింది.
మరి కాకి కాకి ఏం చేసింది? అది చెట్టుపైనే ఉంటుంది కదా.
అవును, చెట్టుపైనుంచి ఇదంతా చూసింది కాకి. తన ఫ్రెండ్కి ఆపద అని అర్థమైపోయింది.
వెంటనే అరిచుంటుంది.
గట్టిగా అరిచింది. లేడీ, లేడీ, జాగ్రత్త, వెనకాల సింహం వస్తోంది అని హెచ్చరించింది.
ఆ హెచ్చరికతో లేడీకి తెలిసిపోయిందా?
తెలిసిపోయింది. ఇంకా స్పీడ్గా, అంటే చాలా వేగంగా పరుగెత్తి సింహం నుంచి తప్పించుకుంది. హమ్మయ్యా!
అబ్బా, బతికించింది కాకి. కాని కథ ఇంకా అయిపోలేదు కదా.
లేదు, లేడీ తప్పించుకుంది కాని సింహం ఆకలి తీరలేదు కదా. అప్పుడే దానికి ఇంకొకరు కనిపించారు.
ఎవరు?
మన తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ వస్తోంది.
అయ్యయ్యో, తాబేలు పాపం నెమ్మది కదా.
అవును, సింహానికి భలే ఈజీగా అనిపించింది. లేడీ ఎలాగో దొరకలేదు, ఈ తాబేల్నైనా పట్టుకుందామనుకుంది.
పట్టుకుందా?
పట్టేసుకుంది. పాపం తాబేలు సింహం నోటికి చిక్కిపోయింది.
ఓ, మరి కాకి లేడీ చూశారా?
చూశారు. వాళ్ళ ఫ్రెండ్కి కష్టమొచ్చిందని చాలా బాధపడ్డారు. అయ్యో మా తాబేలు అని కంగారుపడ్డారు.
మరి ఏం చేశారు? వదిలేశారా?
అస్సలు వదల్లేదు. ఎలాగైనా తాబేలను కాపాడాలి అనుకున్నారు. వెంటనే ఆలోచించడం మొదలుపెట్టారు.
ఎవరు ఐడియా ఇచ్చారు? తెలివే కాకి ఇచ్చిందా?
ఎస్, కాకికే భలే ఐడియా వచ్చింది. ఒక ప్లాన్ చెప్పింది.
ఏం ప్లాన్ అది?
కాకి అంది, లేడీ, నువ్వు సింహం ముందు గాయపడినట్టు నటించు, కుంటుతూ నడువు.
అలా చేస్తే?
సింహం ఏమనుకుంటుంది? ఆహా, ఈ లేడీ గాయపడింది, దీన్ని పట్టుకోవటం తేలిక అనుకుని తాబేలను వదిలేసి నీ వెంట పడుతుంది అని చెప్పింది కాకి.
భలే ఐడియా.
లేడీ ఒప్పుకుందా?
వెంటనే ఒప్పుకుంది. ఫ్రెండ్ కోసం ఏదైనా చేయడానికి రెడీ కదా. అలాగే సింహం ముందు కుంటుతూ వెళ్ళింది.
సింహం చూసిందా? నమ్మిందా?
చూసింది, నమ్మింది. అరే, ఈ లేడీకి దెబ్బ తగిలింది, దీని ఇట్టే పట్టేయొచ్చు అనుకుని తాబేలును అక్కడే వదిలేసింది.
అబ్బా!
వదిలేసి లేడీ వెంటపడింది.
మరి తాబేలు ఆ టైంలో ఏం చేసింది?
ఆ సమయాన్ని తాబేలు వేస్ట్ చేయలేదు. నెమ్మదిగానే అయినా పక్కనే ఉన్న చెరువులోకి జారుకుంది. నీళ్లలో దాక్కుంది.
హమ్మయ్య, సేఫ్. మరి లేడీ సంగతి? సింహం వెంటపడుతోంది గదా?
అవును, కాని లేడీకి తెలుసు కదా ఏం చేయాలో. సింహాన్ని బాగా పరిగెత్తించింది. అడవిలో చాలా దూరం తీసుకెళ్ళింది.
సింహం అలిసిపోయి ఉంటుంది.
బాగా అలిసిపోయింది. ఎంతకీ లేడీ దొరకట్లేదు. ఇంక నా వల్లా కాదు అనుకుని విసుగొచ్చి వెనక్కెళ్ళిపోయింది సింహం.
అప్పుడు లేడీ కూడా వెనక్కి వచ్చిందా?
వచ్చింది. ముగ్గురు స్నేహితులు కాకి, లేడీ, తాబేలు మళ్ళీ కలుసుకున్నారు.
అబ్బా, ఎంత సంతోషపడి ఉంటారో!
చాలా సంతోషించారు. వాళ్ళ తెలివితో, వాళ్ళ ఐకమత్యంతో పెద్ద ఆపద నుంచి బయటపడ్డారు కదా.
చూసారా పిల్లలు, ఈ కథ మనకు ఏం చెబుతోంది? అందరూ కలిసి ఉంటే, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే ఎంత పెద్ద కష్టాన్నైనా దాటొచ్చు.
నిజమే. ఐకమత్యమే బలం అంటే ఇదే అన్మాట. కాకి తెలివి, లేడీ వేగం, తాబేలు ఓర్పు అన్నీ కలిశాయి కాబట్టే సింహం నుంచి తప్పించుకోగలిగారు.
అవును, వాళ్ళ ఫ్రెండ్షిప్పే వాళ్ళ బలం.
మరి మీరు మీ ఫ్రెండ్స్తో ఇలాగే కలిసిమెలిసి ఉండాలి, సరేనా? ఒకరికొకరు సాయం చేసుకోవాలి. అప్పుడే మీరంతా స్ట్రాంగ్గా ఉంటారు.